విశాఖపట్నంలో one gigawatt hyper scale data centre ఏర్పాటు కోసం ఢిల్లీ వేదికగా ఏపీ ప్రభుత్వం గూగుల్తో చారిత్రక ఒప్పందం కుదుర్చుకున్నటువంటి విషయము తెలిసిందే. అయితే ఏపీ సీఎం చంద్రబాబు, కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, IT communication మంత్రి కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్, ఏపీ మంత్రి Nara Lokesh, Google cloud C E O Thomas Kurian సహా పలువురు గూగుల్ ప్రతినిధులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇక విశాఖకు గూగుల్ డేటా సెంటర్ పైన ఎక్స్లో ట్వీట్ చేశారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. విశాఖ దేశంలోని మొదటి ఏఐ ఏ వన్ సిటీగా మారబోతుందని, గూగుల్ పదిహేను బిలియన్ ఏ వన్ డేటా సెంటర్తో విశాఖకు ప్రపంచ స్థాయి గుర్తింపు పొందుతుందన్నారు. అయితే సిటీ ఆఫ్ డెస్టినీ నుంచి వికసిత్ భారత దిశగా చారిత్రాత్మక అడుగు పడిందని, ఈ ప్రాజెక్టు అందరికీ కూడా ఉపయోగపడుతుంది. అయితే యువత, రైతులు, వైద్యులు, మత్స్యకారులు, వ్యాపారవేత్తలు, మహిళలు, విద్యార్థులు జీవితాల్లో విప్లవాత్మక మార్పులు వస్తాయని ఆయన చెప్తున్నటువంటిది. అయితే వికసి వికసిత్ భారత్ లక్ష్యాన్ని ప్రధాని నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ప్రధాన ప్రేరణగా చెప్పారు ఆయన. విశాఖలో ఏ వన్ డేటా సెంటర్ సాధన సీఎం చంద్రబాబు నాలుగు దశాబ్దాల విజనరీ లీడర్షిప్కు నిదర్శనమని అభివర్ణించారు. ఏ వన్ టెక్నాలజీతో ప్రతి పౌరుడి జీవన ప్రమాణాలు మెరుగుపడతాయి లక్ష్యము ప్రభుత్వం. అయితే కొత్త ప్రగతి యుగానికి అందరం కూడా అవసరము అన్నారు. అయితే యువత కొత్త ఆవిష్కరణలు చేయాలి, విద్యావేత్తలు పరిశోధనలతో ముందుండాలి, పౌరులు చురుకుగా పాలు పంచుకోవాలి, పరిశ్రమల విస్తరణకు ముందుకు రావాలి. భవిష్యత్ భారత నిర్మాణంలో విశాఖ కీలకంగా కేంద్రంగా మారుతుంది అని ఆయన చెప్తున్నటువంటిది. అయితే ఇక్కడ అదానీ గ్రూపు అనేటటువంటిది ప్రస్తావనకి కూడా వస్తుంది. అదానీ అన్నటువంటిది అదానీ వాళ్ళతో సంబంధం ఉంది, ఇది పాత సీసాలో కొత్త నీరే అనేటటువంటి విధంగా కొందరు చెప్తున్నటువంటిది. మరి అదానీ పేరు ఎక్కడ రాకుండా జాగ్రత్త పడుతున్నారు అనేటటువంటి విధంగా. అయితే ఈ ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్ దేశం డిజిటల్ రంగంలో కొత్త దశగా అడుగు పెడుతుందని ఆయన పవన్ కళ్యాణ్ గారు చెప్పుకొస్తున్నారు. వేలాది ఉద్యోగాలు సృష్టించబోతున్నట్టు డేటా సెంటర్ ప్రాజెక్ట్ ఇది. యువతకు ఆధునిక టెక్నాలజీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ స్కిల్స్లో కొత్త అవకాశాలు వస్తాయని ఆయన చెప్తున్నటువంటి విషయం. అయితే గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్ సహకారానికి కృతజ్ఞతలు తెలుపుతూ ట్వీట్ చేశారు A P deputy C M Pawan Kalyan గారు. చూద్దాం, మంచి జరిగితే మంచిది. నమస్తే.